మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఆగమనకాల సందేశంలో అనే అంశంలో ఎనిమిదవ భాగంగా, ఎనిమిదవ అంశంగా ఆగమన కాలము సమాధాన కాలం. సమాధానంగా మనం జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నారండి. సో సమాధాన కాలం, మనము ఈ క్రిస్మస్ క్రొవ్వొత్తులు పెట్టుకుంటాం కదా, నిన్న కూడా ధ్యానించుకున్నాము. మొదటి ఆదివారమేమో నిరీక్షణ, అంటే దృఢమైన విశ్వాసం. దేని కొరకు మీరు ప్రార్థిస్తున్నారో అది తప్పకుండా ప్రభు చేస్తారు, విశ్వాసాన్ని కలిగి ఉండడం అన్నమాట, నిరీక్షణని కలిగి ఉండడం. మరి అన్నమ్మ ప్రవక్తి, సిమియోను భక్తుడు, జకారియా, ఎలిజబెత్ అమ్మలు వాళ్ళందరూ నిరీక్షణని కలిగి ప్రార్థిస్తున్నారు. ఏంటి? మెస్సయాన్ని పంపమని. దేవుడు వాళ్ళ ప్రార్థనకి జవాబుగా మెస్సయాన్ని యేసు ప్రభుని పంపిస్తారు. లూకా సువార్తలో మనం చూస్తున్నాం అన్నమాట. మీరు కూడా అలా నిరీక్షణ కలిగి ఉండాలి. ఈ నిరీక్షణ అనేది మన శరీరంలోంచి పుట్టేది కాదండి. దయచేసి ఇది మీరు అర్థం చేసుకోవాలని చెప్తున్నాను. క్యాండిల్స్ ముట్టించడం ఒక సింబాలిక్ మాత్రమే. ఈ బయట చేసే పనుల వల్ల ఏది జరగదు. లోపల పరలోకం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయం లోపల, మన ఆత్మ లోపల నిరీక్షణ అనే కృపని ఇవ్వాలి, దాంతో నింపాలన్నమాట. మనం బాటిల్ ఎట్లా నీళ్లతో నింపుకుంటాం చూడండి, అలాగే మన హృదయాన్ని నిరీక్షణతో నింపాలి. ఆ తర్వాత ప్రేమతో నింపాలి. రోమా 5:5లో పరిశుద్ధాత్మ దేవుడు పరలోక తండ్రి ప్రేమతో మనల్ని నింపుతాడు, క్రీస్తు ప్రేమతో మనల్ని నింపుతాడనమాట. ఇవన్నీ అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని అన్నమాట. కనుకనే పరిశుద్ధాత్మ కొరకు మనం ప్రార్థించాలి, పరిశుద్ధాత్మ కొరకు మనం దాహం కొనాలన్నమాట. మూడోది ఏంటంటే ఆనందం. పరిశుద్ధాత్మ మన హృదయాన్ని ఆనందంతో నింపుతాడండి. ఇంకా ఆనందము అది ఎప్పటికీ ఉంటుందన్నమాట. ఈ లోక ఆనందం చూడండి, కొత్త చీర కొనుక్కుంటే ఉంటుంది, తర్వాత ఉండదు. కానీ పరిశుద్ధాత్మ ఇచ్చేది అది ఎప్పటికీ ఉంటుంది. అందుకే ప్రభు అంటారు, లోకంలాగా నేను మీకు ఇవ్వట్లేదు, నేను ఇచ్చే ఆనందము నిత్యమైనది అన్నమాట. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాన్ని సమాధానంతో నింపుతాడండి. యేసు ప్రభు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు పరలోకం నుంచి సమాధానాన్ని తీసుకొచ్చాడు. పరలోకమంతా ఎప్పుడూ దేవుని సన్నిధిలో దేవుని స్తుతిస్తూ, దేవుని చిత్తం చేస్తూ, దేవుని దూతలు కానీ అందరూ సంతోషంగా సమాధానంగా ఉంటారు. నిన్న మనం ధ్యానించుకున్నాం 16 కీర్తన 11లో దావీదు అంటాడు, ప్రభా నీ సన్నిధిలో సంపూర్ణమైన ఆనందం ఉంది. There is fullness of joy in your presence. పరలోకంలో సంపూర్ణమైన సంతోషం అలాగే సమాధానం ఉంటుందండి. ఎవరు దేవుని చిత్తం చేస్తారో వాళ్ళలో ఇవన్నీ కృపావరాలు పోస్తాడనమాట పరిశుద్ధాత్మ. నిరీక్షణ, ప్రేమ, ఆనందం, సమాధానం. యేసు ప్రభు పుట్టినప్పుడు పరలోకం నుంచి సమాధానాన్ని తీసుకుని వచ్చారు. యెషయా గ్రంథం 9:6లో యేసు ప్రభు పుట్టుకని ముందుగానే ప్రవచిస్తాడండి యెషయా ప్రవక్త 740 సంవత్సరాల ముందు. ఏమంటాడంటే పశువుల పాకలో యేసు ప్రభు జన్మించడాన్ని చూస్తాడనమాట. అప్పుడు ఏమంటున్నాడంటే, మనకొక శిశువు జన్మించెను, మనం ఒక కుమారుని బడసితిమి, ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. యేసు ప్రభు మీ హృదయంలో జన్మిస్తే మీకు ఇవన్నీ ఉంటాయండి. మీ జీవితంలో ఆశ్చర్యక్రియలు జరుగుతాయి, మీరు ఊహించనంత. జైల్లో ఉంటాడు జోసెఫ్, పాత నిబంధనలో ఒక్కరోజే ఆ జైల్లోంచి తీసుకొస్తారు. ఆయన రాజు దగ్గర వచ్చినప్పుడు ఇదంతా చేసుకొని వచ్చేసాడంట, మంచి బట్టలు వేసుకొని. రాజు అంటాడు, నేను నిన్ను గవర్నర్ని చేస్తున్నానని ఆయన హారం తీసివేసి ఉంగరం పెట్టి మంచి విలువైన వస్త్రాల్ని ధరింపజేసి ఆయనకి తన ప్రక్కన ఫరో రాజు ప్రక్కన పెద్ద ఆసనాన్ని వేసి గవర్నర్ని చేస్తాడనమాట. మన జీవితంలో యేసు ప్రభు ప్రవేశించినప్పుడు ఆశ్చర్యక్రియలు జరుగుతాయండి. ఆలోచనకర్త మన జీవితంలో యేసు ప్రభు వచ్చినప్పుడు మన పేర్లు పరలోకంలో రాయబడతాయి జీవగ్రంథంలో. మనల్ని గురించి ప్రతిరోజు ఆలోచిస్తారండి. ఇంకా ఆ రోజు నుంచి మనం దేవుని పిల్లలు అవుతామన్నమాట. ప్రతిరోజు మనకి ఏంటి అవసరాలు అన్నీ ఆయన ఆలోచిస్తారు. చిన్న పిల్లలు వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోరు, నేనేం బట్టలు వేసుకోవాలి, ఏం తినాలి, ఏం తాగాలి, పాలు ఎప్పుడు తాగాలి, అన్నీ వాళ్ళ అమ్మే వాళ్ళ నాన్న చూసుకుంటారు. అలాగా ఆయన మన గురించి పెక్కువ ఆలోచనలు చేస్తారనమాట. ఆ తర్వాత ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. మన లోపల యేసు ప్రభు ఉంటే మనకి బలం రోజు రోజుకి పెరుగుతూ ఉంటుందండి. మనం రేపు ధ్యానించుకుందాము అసలు క్రిస్మస్ ఎలా బిగినైంది, పరలోకం నుంచి ఒక వాక్యం రావడం ద్వారా. మరియ తల్లి ఆ వాక్యాన్ని స్వీకరించారు, పరిశుద్ధాత్మని స్వీకరించారు. ఆ మనలోనికి వాక్యమై ఉన్న యేసు ప్రభు వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మనకి బలం వస్తుందండి. సంసోన్ చూడండి, మీరు అర్థం చేసుకోవాలంటే పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చినప్పుడు ఆయనకి బలం వచ్చేస్తుంది. న్యాయాధిపతుల గ్రంథం 14:6 ఆయన ఎదురుగా ఒక సింహం వస్తుంది. దేవుని యొక్క ఆత్మ ఆయనను ఆవేశించగానే సింహాన్ని ఇట్లా పట్టుకొని అలా చీల్చేస్తాడనమాట. ఇంకోసారి 1000 మంది వస్తారండి ఆయన చుట్టూ కూడా ఫిలిస్తీన్లు. అప్పుడు ఆయన దగ్గర ఏది కూడా ఉండదన్నమాట. గుహలోంచి బయటకు వస్తాడంతే. ఇలా చూస్తే అక్కడ ఒక గాడిద దవడ ఎముక ఆ పచ్చిది కనబడుతుంది అనమాట. అంటే ఏవో సింహాలు తినేసి ఎముక మాత్రం ఉంటుంది పచ్చిది, అది తీసుకుంటాడు అంతే. దేవుని ఆత్మ ఆవేశిస్తుంది, 1000 మందిని చంపేస్తాడండి. అంత బలం అన్నమాట. మీరు దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ పరిశుద్ధాత్మ నడిపింపులో వాక్యాన్ని మీరు పాటిస్తూ ఉంటే మీకు బలము ప్రతిరోజు పెరుగుతూ ఉంటుందండి. అందుకే యెషయా 40లో అక్కడ 31 వచనం ఏమని రాయబడి ఉంటుందంటే, ప్రభుని నమ్మిన వాళ్ళు అంటే దేవుని యొక్క వాక్యాన్ని విధేయించిన వాళ్ళు అనమాట. Those who trust in the Lord will renew their strength like an eagle. దేవుని నమ్మడం అంటే ఊరికే అలా నీళ్ళలో మునగడమో లేకపోతే ప్రార్థనలో పాల్గొనడమో కాదండి. దేవుని నమ్మడం అంటే దేవుని వాక్యాన్ని విధేయించడం. అబ్రహాం దేవుని నమ్మాడంటే దేవుని యొక్క వాక్యాన్ని విధేయించాడు. నాకు పరిశుద్ధాత్మ దేవుడు బోధించారండి, ఇదో అబ్రహాం ఇక్కడ ఉన్నాడు, నువ్వు ఇక్కడికి రా అన్నప్పుడు ఆయన విధేయించాడనమాట.
అది ఆయన యొక్క నమ్మకం. నమ్మకం అంటే విధేయించుట, విశ్వాసం అంటే విధేయించుట అన్నమాట. సో మనం కూడా ఏం చేయాలంటే దేవుని వాక్యానికి విధేయత కలిగి ఉండాలండి. అప్పుడు మనకి బలం వస్తుంది. రేపు మనం ధ్యానించుకుందాము అసలు క్రిస్మస్ అంటే వాక్యము, ఆత్మ అంతే. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ, ఈ రెండు మనలో పనిచేస్తూ మనకి బలాన్ని ఇస్తాయి. నిన్న మనం ధ్యానించుకున్న మోషే 120 సంవత్సరాల వయసులో మంచి బలాన్ని కలిగి ఉన్నాడంట. 40 ఇయర్స్ అప్పుడు ఎంత బలం, 80 అప్పుడు ఎంత బలం, 120 అప్పుడు కూడా అంతే. వయసు పెరుగుతుంది కానీ బలం మారిపోవట్లేదు. కంటి చూపు కూడా పర్ఫెక్ట్గా ఉందంట. నేను చెప్తున్నాను, మీరు దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని విధేయించండి. హాస్పిటల్కి వెళ్ళి ఇవి తీసేసి, కళ్ళు తీసేసి, గుండెలు మార్చేసి, పళ్ళు మార్చేసి ఎన్ని మార్చుకుంటారు. స్మిత్ విగిల్స్వర్త్ అనే దైవజనుడు ఇంగ్లాండ్లో పుడతాడండి 1859లో. దాదాపు 84 సంవత్సరాలు ఆయన జీవిస్తాడు. బైబిల్ ఎట్లా చదువుతాడంటే 15 నిమిషాలు గ్యాప్ రాదండి ఆయనకి. ముందు ప్లంబర్ ఆయన, నల్లలు బాగు చేసుకున్న ఆయన భార్య చదువుకొని ఇలా వాక్యం బోధిస్తుంటే ఆయన కారులో తీసుకొని వెళ్ళి వెనకాల కూర్చొని వినేవాడంట. వింటుంటే ఒకసారి ఆమె చెప్తుందనమాట, పౌలి యేసు ప్రభు చెప్పారు, నన్ను విశ్వసించేవారు నేను చేయి క్రియలు నాకంటే గొప్ప క్రియలు చేస్తారని. తర్వాత ఆ ప్రసంగం మీటింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్తుంటే పౌలి నువ్వు ఈ మాట చెప్పావు నిజమేనా అంటే, అవునండి, యోహాను 14:12 యేసు ప్రభు అలా చెప్పారు. అవునా, అయితే నాకు కూడా బైబిల్ చదువుకోవాలని ఉంది పౌలి, చదువు నేర్పించవా అంటే చదువు నేర్పిస్తుంది. అప్పుడు బైబిల్ చదువుతుంటే ఆయనకి ఎంత విశ్వాసం వస్తుందంటే, మీరు నా నామంలో దయ్యాలను వెళ్ళగొడతారు, మీరు రోగుల మీద హస్తాలు ఉంచితే వాళ్ళకి స్వస్థత కలుగుతుంది, మరణించిన వాళ్ళని లేపుతారు, నేను చేసే క్రియలు నాకంటే గొప్ప క్రియలు చేస్తారు అని యేసుప్రభు చెప్పారు. అవన్నీ చదువుకుంటాడనమాట. ఇంకా బైబిల్ ఎట్లా చదువుతాడంటే 10 గంటలు బస్సులో ఉన్నా సరే ఎక్కడున్నా సరే బైబిల్ చదువుతుంటాడని. 15 నిమిషాలు గ్యాప్ ఉంటే అమ్మో ఇంతసేపు నేను బైబిల్ చదవలేదని. దేవుడు ఆయనకి ఎంత శక్తి ఇస్తారంటే చనిపోయిన వాళ్ళు 19 మందిని ఆయన లేపుతాడండి. స్మిత్ విగిల్స్వర్త్, మీరు చదువుకోండి, ఇంగ్లాండ్లో అనమాట. ఒకసారి ఒక ఆమె చనిపోక ముందే వాళ్ళ హస్బెండ్ వచ్చి, అయ్యగారు మీరు వచ్చి ప్రార్థించండి, నా భార్యకు అస్సలు బాగాలేదు, తొందరగా రండి తొందరగా రండి అంటే ఈయన వెళ్తాడు. గేట్ తీసుకొని ఇంట్లోకి వెళ్తుంటే బయటకు వచ్చి చెప్పేస్తారు, ఒక ఆయన చనిపోయింది ఇంకా ఎందుకు అనవసరంగా అని. పాస్టర్ గారిని కష్టపెడతారు. ఆయన లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఏం చేస్తాడు తెలుసా? అసలు పెద్దగా ఉంటాడండి, 7 అడుగులు బలంగా ఉంటాడనమాట. ఆ చనిపోయిన ఆమె శవాన్ని గోడకు నిలబెట్టి యేసు నామంలో ఈమెలోనికి ప్రాణంలో తిరిగి వచ్చునుగాక, యేసు నామంలో నడు నడు అని ఇట్లా కాళ్ళ మీద కొట్టినప్పుడు ఆమెలోనికి జీవం వచ్చి నడుస్తుందండి. అలా 19 మందిని ఆయన లేపుతాడనమాట. ఆయన ఏం ప్రార్థన చేసుకుంటాడంటే, నా లోపల రాజులకి రాజు, ప్రభులకి ప్రభు యేసు ప్రభు ఉన్నారు. ఇది యేసు ప్రభు దేహం. అమ్మ కడుపులో నన్ను ఎలా సృజించావో ప్రభా, నేను అలాగే భూగర్భంలో కలిసిపోవాలి. ఒక్క పన్ను పోవడము, కన్ను మసక రావడము ఏది కాకూడదు అని అడిగేవాడంట. ఆయన ఎప్పుడు దేవుని యొక్క వాక్యము జీవం ప్రవహిస్తుంది కనుక అలాగే చనిపోతాడండి. అదే బలంతో చనిపోతాడనమాట. దేవుని యొక్క వాక్యము శక్తి కలదండి. రోమా 1:16 పౌలు రాస్తాడనమాట. అది మనకి శక్తిని ఇస్తుంది, జీవాన్ని ఇస్తుంది. లాజరు వెలుపలికి రానగానే మరణించిన లాజరు బయటకు వస్తాడు. అంత శక్తి ఉంటుందండి దేవుని యొక్క వాక్యంలో. ఇది మనం గ్రహించుకోవాలన్నమాట. నిత్యుడగు తండ్రి, ఆయన ఎప్పుడు మనకి తండ్రిగా ఉంటాడు. ఆ తర్వాత సమాధానకర్త యేసు ప్రభు మన హృదయంలో ఉంటే మన అందరితో సమాధానంగా జీవిస్తామండి. కానీ లోక సంబంధమైన ఇవి ఉన్నాయనుకోండి, పిశాచులు, ఎందుకంటే లోకాన్ని పరిపాలించేది సైతాన్ అనమాట. యోహాన్ మొదటి లేఖ 5:19 ఉంటుంది, whole world is under the sway of the devil. అంటే ఈ ప్రపంచం అంతా ఆ సైతాన్ అధికారంలో ఉంది. అయితే అప్పుడు అలాంటి పిశాచులు ధనాశ ఉన్నాయనుకోండి, వాళ్ళవి కాని డబ్బు కొరకు మరి కోర్టులో కేసేస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు మనలో ఉంటే చుట్టూ ఎలా ఉన్నా సరే పీస్ఫుల్గా ఉంటామండి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి ప్రార్థన అదే, O Lord make me a channel of your peace. నన్ను నీ శాంతి దూతగా మార్చు ప్రభువా. ఎప్పుడు ఆయన ఎక్కడున్న చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా పీస్ వస్తుందంట. మదర్ తెరీసా తల్లి కూడా ఆ ప్రార్థనే చేసుకుంటారు. ఆమె సిస్టర్స్కి ఏం చెప్తారంటే, వాళ్ళ సిస్టర్స్కి peace begins with a smile, కనుక మీరు ఎప్పుడు చిరునవ్వు నవ్వుతూ ఉండండి అని చెప్తారంట. ఇక్కడ హైదరాబాద్లో నేను వెళ్తాను అప్పుడప్పుడు మదర్ తెరీసా హోమ్స్కి, మా పిల్లల్ని కూడా స్టూడెంట్స్ని తీసుకొని వెళ్తాను అనమాట. అప్పుడు వెళ్ళినప్పుడల్లా ఏదన్నా ఒకటి చెప్పండి మదర్ గారి గురించి అని అడుగుతాను. అప్పుడు వాళ్ళు ఒరిస్సా సిస్టర్స్ ఉన్నారనమాట, ఎక్కువ మంది అక్కడి నుంచి ఉంటారు, క్యాల్కట్టా ఒరిస్సా నుంచి. వాళ్ళు చెప్పారు, మేము ఇక్కడ రావాలంటే అప్పుడు మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మదరు ఒరిస్సా నుంచి ఆంధ్రాకి మీరు వెళ్ళండి అంటే, మాకు ఆంధ్ర తెలుగు రాదుగా మదర్ గారు అంటే, మీకు తెలుగు రాదు కానీ మీకు ఎలా స్మైల్ చేయాలో వచ్చు కదా, You don't know how to speak Telugu, but you know how to smile. ఆ చిరునవ్వుతో, ప్రేమ అనే భాషతో ప్రపంచంలో ఎక్కడైనా ఎవరినైనా జయించవచ్చు అని చెప్పి చెప్తారంటే, ఎప్పుడు స్మైల్, దేవుని యొక్క ప్రేమతో నింపమని. ఉదయకాలంలో వాళ్ళ ప్రార్థన ఏంటంటే, పరలోక తండ్రి మమ్మల్ని మీ ప్రేమతో నింపండి, క్రీస్తు ప్రేమతో, త్యాగమైన ప్రేమతో మమ్మల్ని నింపండి అని ప్రార్థన చేసుకుంటారనమాట. మనం కూడా అలా సమాధానంగా జీవించాలండి, అందరితో సమాధానంగా జీవించాలి. యేసు ప్రభు అష్టభాగ్యాల్లో చెప్తారు, మీరు చదువుకోవాలి ప్రతిరోజు కూడా. మత్తయి సువార్త 5:3-10 వరకు ఏంటంటే, శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారు. గాంధీ గారు రోజు లేవగానే చదువుకుంటారంటండి మత్తయి 5, 6, 7 అధ్యాయాలు. మీరు కూడా రోజు చదువుకోండి, నేను కూడా చదువుకుంటాను. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారు. మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యం చదువుకొని వెళ్తే యేసుప్రభు పేరే సమాధానకర్త, ప్రిన్స్ ఆఫ్ పీస్. ఈ వాక్యమే యేసుప్రభు కనుక వాక్యం మీలో ఉంటే మీకు తెలియకుండానే ఆ పీస్ వేవ్స్ అలా వెళ్ళిపోతాయండి. సిగ్నల్స్ అంటారు చూడండి, అలా ఆ శాంతి కిరణాలు, తరంగాలు అలా వెళ్తూ ఉంటాయన్నమాట. ప్రార్థించుకోవాలి. మా పిల్లలకు కూడా చెప్తాను, స్టూడెంట్స్కి. మొన్న అంతా స్కూల్లో సెమీ క్రిస్మస్ అనమాట, ఒక్కొక్క క్లాసు వాళ్ళకి చెప్తా ఉన్నాను, మీరు ఇలా ప్రార్థించుకోవాలి. O God, make me a channel of your peace, let me obey my parents at home, teachers in the school, and help my parents and help my friends. నేను మా తల్లిదండ్రులకి, టీచర్స్కి విధేయించాలి, నా ఫ్రెండ్స్కి సాయం చేయాలి. నా ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, క్రియల ద్వారా నేను ఎవరిని కూడా గాయపరచొద్దు. బట్ నేను అందరికీ ఒక బ్లెస్సింగ్గా ఉండాలి. నన్ను అలా ఆశీర్వదించండి. ఒక ఆశీర్వాదకరంగానే యేసు ప్రభుని దేవుడు ఈ లోకానికి పంపించారు. మనల్ని కూడా అలాగే ఆశీర్వాదకరంగా పంపించారండి. ఈ లోకంలో మనం ఒక పని చేయాలని పంపించారు. ప్రొద్దున నాకు 1 o'clockకి మెలకొస్తూ ఉంది. ఈ మధ్య ప్రార్థన చేస్తూ ఉన్నాను అనమాట. కొత్త సీఎం గారు ప్రమాణ స్వీకారం, ప్రభా నీతిగా పరిపాలించాలి, మీరు నాటిన నీతి వృక్షంగా ఆయన ఉండాలి ప్రభా. తండ్రి మీరు కృప చూపించండి, ఒక గాంధీ గారు లాంటి ఒక నాయకుడుగా ఉండేటట్లు, పేదవాళ్ల పట్ల కరుణ కలిగి పరలోకంలో మీ సింహాసనము నీతి న్యాయములు మీ సింహాసనానికి పునాదులనుంది. 89వ కీర్తన 14. ఆ నీతి న్యాయాల సింహాసనాన్ని మా తెలంగాణలో వేయండి, స్టేట్ అసెంబ్లీలో వేయండి, అలాగే ఢిల్లీలో వేయండి ప్రభా. ప్రతి నాయకుడు కూడా నీతిగా న్యాయంగా ఉండాలి. వాళ్ళు రాజకీయ నాయకులు మరి కంపెనీస్లోనో స్కూల్స్లోనో మతంలోనో ప్రభా, వాళ్ళు పేదవాళ్ళకి మీలాగా యేసయ్య ఇచ్చేవాళ్ళుగా ఉంచండి అని అలా ప్రార్థన చేస్తూ ఉన్నాను. నన్ను లేపారంటే ఆ టైంలో ప్రార్థన చేయమని దేవుడు అడుగుతున్నారని. ఆ తర్వాత సడన్గా విలియం కేరీ గారి గురించి ఎవరో చెప్తుంటే ఆయన భారతదేశానికి వచ్చారనమాట. 35 భాషలు ఆయన మాట్లాడగలరండి. తర్వాత 40 భాషలు, ఇండియాలో 40 లాంగ్వేజెస్లో బైబిల్ని ట్రాన్స్లేషన్ చేపిస్తాడండి. ఎంత కష్టపడి. అక్కడ వెస్ట్ బెంగాల్లో ఆయన తెలుగు నేర్చుకోవడానికి ఇక్కడి నుంచి తెలుగు వాళ్ళని ఆంధ్ర నుంచి బ్రాహ్మిన్స్ని పిలిపించుకున్నాడంట. 35 భాషలు అంటే 40 భాషల్లో ఆయన బైబిల్ని ట్రాన్స్లేషన్ చేయించాడు. ఇప్పుడు మనకి ఇండియాలో అన్ని భాషల్లో ఉంది అంటే మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి విలియం కేరీ గారు. ఆయన ఇప్పుడు లేరు, కానీ ఆయన చేసిన పని వల్ల మనందరం ఆశీర్వదించబడుతున్నాం కదా. అలా మనం ఉండాలి. గాంధీ గారు ఇప్పుడు లేరు, కానీ మన కొరకు స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చారు. ఇప్పట్లాగా గన్స్ చంపుకోవడాలు కాదు కదండి. అహింసో పరమ ధర్మః అంటే యేసు ప్రభు చెప్పిన ఈ వాక్యం శాంతి శాంతి శాంతి, ఎవరికి హాని చేయకుండా మనకి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. ఏ నాయకులు గాంధీజీలాగా దేవునితో కనెక్ట్ అవుతారో వాళ్ళు ఎవరికి హాని చేయరండి. దేవుని నడిపింపు ప్రకారము వాళ్ళు పోరాటం చేస్తారు. వాళ్ళు చూడండి శాంతిని స్థాపిస్తారు. మనకి స్వతంత్రం వచ్చింది, కానీ మనం ఎవరిని కూడా చంపలేదండి. గాంధీ గారి లాంటి నాయకత్వంలో మిగతా వాళ్ళు కూడా ఆయనలాగా అయిపోయారు. అలా మీరు ప్రార్థించండి, అలాంటి నాయకులను ఇవ్వాలి మనకి. నాయకుల్ని అలా మీరు అభిషేకించండి అని మనం ప్రార్థించాలన్నమాట. శాంతి సమాధానంతో జీవించాలండి. ఆది కాండంలో మరి 33వ అధ్యాయానికి వెళ్దామండి. అక్కడ మనం కవల పిల్లల్ని చూస్తామన్నమాట. ఆది కాండం 25 చూస్తే ఇస్సాకు రిబేకాలకి కవల పిల్లలు పుడతారు. ముందు ఏశావు పుడతాడు. ఏశావు కాలి మడమ పట్టుకొని వాళ్ళ తమ్ముడు పుడతాడనమాట. అయితే పెద్దగా అవుతున్నప్పుడు పెద్ద కొడుకు ఏశావు అంటే నాన్నకి ఇష్టం, తండ్రికి. చిన్న కొడుకు యాకోబు అంటే తల్లికి ఇష్టం. చాలామంది కుటుంబాల్లో ఇట్లా ఉంటుంది చూడండి. తర్వాత ఎంత ప్రమాదమో చూడండి. అయితే ఇంకా వాళ్ళు చిన్నప్పుడు ఏం డిఫరెన్స్ చూపించరు, కానీ చనిపోయేటప్పుడు ఇస్సాకి 100 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తన పెద్ద కొడుకుని దీవించాలనుకుంటాడు.
పెద్ద కొడుకు వేటగాడు, మరి జింక మాంసం అంటే తండ్రికి ఇష్టం. చెప్తాడు, నాన్న నువ్వు అడవికి వెళ్ళి జింకను వేటాడి జింక మాంసం రుచిగా ఉండి నాకు పెట్టు, నేను కడుపు నిండా తిని హృదయమార నేను ఆశీర్వదిస్తాను. చిత్తం తండ్రి అని వెళ్తాడండి ఏశావు 40 సంవత్సరాల వయసులో. ఇప్పుడు పిల్లలు ఏం తండ్రి అంటారండి మనల్ని. అప్పుడు ఆ పెద్ద ఆయన అడవికి వెళ్తాడు వాళ్ళ నాన్న కొరకు జింకను వేటాడి మరి జింక మాంసం వండి పెట్టాలని. ఆ లోపల ఈమె వింటుంది వెనక నుంచి రిబెకా విని కొడుక్కి చెప్తుంది, చిన్న కొడుకు మొద్దుల కొడుక్కి, ఇదిగో మన దొడ్లో గొర్రె పిల్లలు ఉన్నాయి కదా, ఒకటి తీసుకురా వండి మీ నాన్నకు పెడదాం, మీ నాన్నకు కళ్ళు కనపడవుగా నువ్వు చెప్పేసేలే జింక మాంసం అని. అట్లా చెప్తా సరే, కానీ నాన్న ఇలా చూస్తే నా ఒళ్ళు నున్నగా ఉంటుంది కదా, మా అన్నయ్య ఒంటి నిండా వెంట్రుకలు అంటే ఆ మేక పిల్లలు తోలు తీసి ఇక్కడ పెట్టేస్తాను అనమాట. ఇంకా అమ్మో ముసలాయన చొక్కా వాసన కూడా చూస్తాడేమో, కళ్ళు కనపడవు కానీ ముక్కు బాగానే ఉంటుంది కదా అని పెద్ద కొడుకు చొక్కా తీసేస్తుంది అనమాట. అడవుల్లో ఉంటాడు కదా ఎప్పుడు వేటగాడుగా పెద్ద కొడుకు, అడవి వాసన వస్తాను. అలాగే పంపిస్తుంది, నాన్న జింక మాంసం తెచ్చా తిను నాన్న అంటాడనమాట యాకోబు. అప్పుడు ఇస్సాకు అంటాడు, ఇంత తొందరగా నీకు ఎట్లా దొరికిందిరా జింక అంటే, నీ దేవుడిచ్చాడులే నాన్న, అబద్ధమాడి దేవుని నామం అనమాట. అవునా, నువ్వు నా పెద్ద కొడుకు ఏసావేనా అంటే, అవును నాన్న. గొంతు అట్లా లేదురా దగ్గరికి రా అని పిలిస్తే ఇట్లా చూస్తే వెంట్రుకలు ఉండి, అరే ఒళ్ళు చూస్తేనేమో ఎసావులాగా ఉంది, గొంతు చూస్తే యాకోబులాగా ఉంది, దగ్గర రా నాన్న అని ముద్దు పెట్టుకునే నెపంతో చొక్కా వాసన చూస్తాడు. చొక్కా కూడా వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, పెద్ద కొడుకు తెస్తుంది. ఇంకా పెద్ద కొడుకే అనుకుంటాడు, లోపల మాత్రం ఉంటుంది, ఎందుకంటే గొంతు మరి యాకోబు గొంతులాగా ఉంది అని. ఇంకా ఆయన తిని ఆశీర్వదిస్తాడు, మంచి ఆశీర్వాదాలు. మీరు కూడా ఆశీర్వదించండి. ఆదికాండం 27:27 అనమాట. దేవుడు నాయన సకాలంలో నీ పొలంలో వానలు కురిపించును గాక, నీ చేలలో పుష్కలంగా పంటలు పండును గాక, నీ గాదలు ధాన్యంతో నిండి ఉండును గాక, ఎల్ల జాతులు నీ ముందు తల ఒగ్గుదురుగాక, నీ సోదరుని తనయులు నీకు బానిసలగుదురుగాక, నిన్ను దీవించిన వారు దీవించబడుదురు, శపించిన వారు శపించబడుదురు. అప్పుడు ఆ దీవెనలన్నీ తీసుకొని చిన్న కొడుకు వెళ్ళిపోతాడు. పెద్ద కొడుకు వస్తాడు, జింక మాంసం వండుకొని నన్ను దీవించు నాన్న, జింక మాంసం తెచ్చాను తిని నన్ను దీవించు నాన్న అంటే, ఇప్పుడే కదా దీవించాను. లేదు నాన్న నేను ఇప్పుడే వస్తున్నా. అయితే నీ తమ్ముడు మోసం చేసి దీవెనలు తీసుకొని వెళ్ళాడంటే పెద్దగా ఏడుస్తాడు, నన్ను కూడా ఆశీర్వదించాను. గుండెలు పగిలేలాగా ఏడ్చాడంట, నాన్న నాన్న నన్ను దీవించాను. ఇంకా అప్పుడు వాణ్ణి చూడు అని అనుంటాడనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ పంపిస్తుంది పుట్టింటికి, నువ్వు ఒక 10 రోజులు అక్కడ ఉండిరా, లేకపోతే మీ ఇద్దరు చావు ఒక రోజు చూడలేను. అలా వెళ్ళిన వాడు వాళ్ళ మామ చిన్న కూతురు ప్రేమలో పడిపోతాడు. ఆ అమ్మాయి కోసం 14 సంవత్సరాలు గొర్రెలు కాచి ఇంకో 6 సంవత్సరాలు దేవుడు చెప్తాడు, మామ దగ్గర ఉంటే నేను ఆశీర్వదించాను, కొడుకులు తండ్రి దగ్గర ఉండాలి, మామ దగ్గర కాదు. వచ్చేస్తాడనమాట. వస్తున్నప్పుడు వాళ్ళ నాన్న ఇల్లు ఇక్కడ అనుకోండి, వాళ్ళ అన్నయ్య ఇల్లు ఇక్కడ ఉంటుంది. సో ఆయన అంతరాత్మలో అన్నయ్య ఏడుపు ఇంకా ఉంటుందన్నమాట. అన్నయ్యని మోసం చేసి దీవెనలు తీసుకున్నాను, అన్నయ్య ఎంత ఏడ్చాడు, అంతరాత్మ గద్దిస్తుంది. అప్పుడు అన్నయ్యకి కానుకలు పంపిస్తాడు, నన్ను మన్నించాలి. అప్పుడు పనివాళ్ళు తన పని వాళ్ళ ద్వారా, అంటే కానుకలు అంటే గొర్రెలు అవి మేకలు, ఎవరు పంపించారంటే యాకోబు పంపించాడు మీ దాసుడు అంటే. నా తమ్ముడు వస్తున్నాడు, సంతోషంగా వస్తాడనమాట. 20 సంవత్సరాలు కోపం ఎప్పుడో వెళ్ళిపోతుంది. కవల పిల్లలు ఎంత ప్రేమ అండి. అప్పుడు అన్నయ్య రావడం చూసి నన్ను చంపుతాడేమో అనుకొని ఆ నేల మీద సాష్టాంగ పడతాడు 7 సార్లు. అన్నయ్య కాళ్ళు దొరుకుతాయన్నమాట, నన్ను మన్నించాను. అప్పుడు అన్నయ్య లేపి తమ్ముడిని ముద్దు పెట్టుకొని ఏడుస్తాడు, ఎట్లా ఉన్నావురా 20 సంవత్సరాలు నేను గుర్తు రాలేదా అట్లా ఏడుస్తాడు. ఇద్దరు సమాధాన పడతారండి. ఇంకా అప్పుడు చెప్తాడు యాకోబు తన భార్యలకు అనమాట, ఇద్దరు దాసి స్త్రీలు ఉన్నారు, వాళ్ళ పిల్లలకి చెప్తాడు మీ పెదనాన్నరా అని. వాళ్ళు మొక్కుతారు. తర్వాత దాసి స్త్రీలకు చెప్తాడు, మా అన్నయ్య మీ బావగారు అవుతారు, లియా లియా పిల్లలు, ఇంకా రాహేలు యోసేపు అందరూ మొక్కుతారు. తర్వాత చిన్నగా నేను తీసుకెళ్తా అంటే వద్దన్నయ్య, ఇవన్నీ ఏంటిరా అంటే నీకోసమే అన్నయ్య, దేవుడి ముఖం చూసినట్టు చూశాను, ఈ కానుకలన్నీ తీసుకో అన్నయ్య అంటే, ఎందుకురా నాకు చాలా కాదన్నయ్య, నువ్వు నన్ను మన్నించావు అని ఆ గుర్తుగా నువ్వు తీసుకుంటే నాకు లోపల నా మనస్సాక్షి గద్దించకుండా ఉంటుంది. నేను అన్యాయం చేసి మోసంగా నాన్న దగ్గర దీవెన తీసుకున్న ఆ రోజు నువ్వు ఏడ్చావు, నీ ఏడుపు నా గుండె నా చెవులలో వినబడుతుంది అని ఉంటాడు. అప్పుడు కానుకలు తీసుకొని తమ్ముడి దగ్గర ఇద్దరు సమాధాన పడతారండి. అదే క్రిస్మస్ అన్నమాట, సమాధాన పండుగ. యేసుప్రభు చెప్తారు మత్తయి 5:23లో, నువ్వు బలిపీఠం దగ్గరికి కానుక తెస్తే ఎవరికైనా నీ మీద మనస్పర్ధ ఉంది అంటే కానుక సమర్పించకు, అక్కడ విడిచిపెట్టు, వెళ్ళి సమాధానపడి అప్పుడొచ్చి సమర్పించు. కానుకలు సమర్పించడం ముఖ్యం కాదు, సమాధానపడండి. మీ అన్నదమ్ముళ్ళు ఒకరితో ఒకరు ఆస్తి విషయంలో ఇలాగే, అలాగే యోసేపు కూడా వాళ్ళ అన్నయ్యలు అమ్మేస్తే వాళ్ళని మన్నిస్తాడు, ఆదరిస్తాడు.
ఆ తర్వాత తండ్రిని చూసుకుంటాడు. ఇది సమాధాన కాలం. అందుకే దేవదూతలు యేసు ప్రభు పుట్టినప్పుడు పరలోకంలో దేవునికి మహిమ, భూలోకంలో ఆయన అనుగ్రహమునకు పాత్రులకు వారికి సమాధానం. దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మీ హృదయాల్ని ప్రేమతో సమాధానంతో నింపి రక్త సంబంధులైన మీరు ఒకరితో ఒకరు సమాధాన పడండి, కానుకలిచ్చి సమాధాన పడండి. అదే క్రిస్మస్ పండుగ. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు యేసయ్య మార్కు 9:50లో చెప్పారు, మీరు ఉప్పదనాన్ని కలిగి ఒకరితో ఒకరు సమాధానంగా జీవించండి, క్రీస్తు ప్రేమలో జీవించండి. ప్రభా, త్యాగమైన ప్రేమతో నాయన మా రక్త సంబంధులు అయ్యా, మా నెత్తురు కండలు పంచుకొని పుట్టిన తోడబుట్టిన వాళ్లతో సమాధానపడే కృపని, పరిశుద్ధాత్మ శక్తిని యేసు ప్రభు కల్వరి ప్రేమతో మమ్మల్ని నింపమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. క్రిస్మస్ అంటే ఈ బాహ్యపరమైంది కాదండి. ఇవన్నీ పెట్టుకోవడము, లైట్లు పెట్టుకోవడము, క్రిస్మస్ ట్రీ పెట్టుకోవడము, పశువుల పాక వేసుకోవడం కాదు. అంతరంగంలో పరిశుద్ధాత్మ మనల్ని ప్రేమతో, సమాధానంతో, నిరీక్షణతో, ఆనందంతో నింపడం. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.